హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మన ఛానల్ మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ పేరు వచ్చేసి Madhu Lakshmi Vlogs అండి. ఈ వీడియో వచ్చేసి నేను మంగళవారం పొద్దున్న పెట్టిన వీడియో అండి ఇది. మంగళవారం పొద్దున్నే నేను ఇంకా బయట ఇంకా నీళ్ళు చల్లుకొని ఇంకా చూసుకొని నీట్గా ఇక్కడ నుగ్గు వేసుకుంటున్నాను. చూడండి, నుగ్గు ఎంత ముద్దుగా వేసుకుంటున్నాను. ఏదో నాకు పెద్ద పెద్ద నుగ్గులు ఏం రావండి, సింపుల్గా చిన్నగా వేసుకుంటాను నుగ్గులు. అలాగే నా నుగ్గు మీకు నచ్చినట్టయితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఇక్కడ ఇంకా లెంత్ ఎక్కువ ఉందని ఫాస్ట్ పెట్టేశాను. ఈడ వచ్చేసి నేను ఇక్కడ చూడండి ఇట్లా ఏం అసలు నుగ్గు పురిలు నుగ్గు చిన్నది ఇంకా చిన్నగా వేసుకుంటుంటే ఇంకా టైం ఎక్కువ ఉందని ఇంకా ఫాస్ట్ పెట్టేశాను. నచ్చిందండి మీకు నుగ్గు మటుకు? ఏదో లేని నేను నాకు వచ్చినట్టు వేసుకుంటుంటాను నుగ్గులు. ఇంకా అంతేనే, నుగ్గు వేసినాక తర్వాత చూడండి అట్లా ఉంది. ఇంకా తర్వాత ఇక్కడ ఇంకా పొద్దున్న అక్కడ నుగ్గులు వేసి వచ్చి ఇంకా కసులు దొబ్బుకొని ఇంకా అంట్లల్లో తోముకొని ఇంకా టిఫిన్ తయారు చేస్తున్నాను. ఇడ్లీ అండి. ఇంకా నేను సోమవారం నైట్ ఇంకా ఇడ్లీ పిండి పట్టి పెట్టుకున్నాను. ఇంకా చూడండి ఎంత బాగా పొంగింది అసలు పిండి. కొంచెం ఉప్పు వేసుకొని కొన్ని నీళ్ళు పోసుకొని ఇంకా లూజు కలుపుకుంటున్నానండి. మనం కొంచెం లూజ్ వేసుకుంటే ఇడ్లీ కూడా స్మూత్గా వస్తాయండి, అసలు బాగుంటాయి ఇడ్లీ. ఇంకా అలాగే ఇక్కడ ప్లేట్లు కడుక్కొచ్చి ఇంకా నీళ్ళ తడితో ఇడ్లీ వేస్తున్నానండి. నేను నూనె పట్టానండి ఇంక ఇడ్లీ వేసేటప్పుడు, ఇంకా పిండి వేసేటప్పుడు అని ఇంకా నూనె పట్టాను నేను దానిలో. డైరెక్ట్ ఇడ్లీ పిండి వేసేస్తాను. బాగా వస్తాయండి అసలు, ఎంత బాగా వస్తాయో. అంతా మొత్తం ప్లేట్లలో ఇంకా వేసేసుకుంటున్నాను ఇడ్లీ పిండి. భలే ఉండి లేండి, స్మూత్గా వచ్చిన ఇడ్లీ. నేను ఇక్కడ వాయిస్ చెప్తుంటుంటే ఇంకా మళ్ళీ తినాలనిపిస్తుంది. భలే వచ్చినాయి ఇడ్లీ మటుకు. ఇంకా మొత్తం అట్లా ప్లేట్లలో ఇంకా నింపి ఇంకా పెట్టేస్తున్నాను అండి. ఇంకా ఆల్రెడీ కొన్ని నీళ్ళు పోసుకున్నాను దాంట్లో. నీళ్ళు పోసుకొని ఇంకా మనం నీళ్ళు కాగుతా దాంట్లో ఇడ్లీ పాత్రలో కొన్ని నీళ్ళు పోసుకొని కాగి కాగి నల్లగా అవుతుంది కదండి, అట్లా కాకుండా కొంచెం చింతపండు వేసుకోండి. ఆ లోపల నీళ్ళు కాగి కాగి నల్ల కాకుండా బాగుంటుంది అసలు. అందుకనే కొంచెం చింతపండు వేసుకుంటున్నాను ఇక్కడ వచ్చేసి. లేకపోతే నీళ్ళు కాగి గరక లెక్క ఉంటాయి కదా, అట్లా ఉండదు. కొంచెం ఒక్క రవ్వ చింతపండు వేయాలా, నలుపు అనేది కాదు ఇడ్లీ పాత్ర అనేది. ఇంకా అక్కడ పెట్టేసానండి. పెట్టేసి ఇక్కడ ఇంకా బుడ్డల పచ్చడి చేసుకుంటున్నాను దానిలోకి. నేను ఇంకా సాంబార్ అవి ఏం చేయలేదండి. నాకు సాంబార్ అంటే ఏం అంత ఇష్టం ఉండదు ఇడ్లీలోకి. నాకు ఎక్కువ చట్నీ అంటేనే ఇష్టము. అందుకే నేను చట్నీ ఎక్కువ చేసుకుంటాను ఇడ్లీలోకి. ఏమో నాకు సాంబార్ అంటే అంత ఇష్టం ఉండదు, తిన్నట్టు ఉండదు నాకు ఇడ్లీ. ఇంకా చట్నీ తింటేనే బాగుంటుందని నేను ఎక్కువ చట్నీ చేస్తానండి ఇక్కడ వచ్చేసి. ఇంకా అందుకు ఇంకా చట్నీ చేస్తున్నాను. బుడ్డల పచ్చడి ఇంకా బుడ్డపప్పులు వేయించుకున్నాను. తర్వాత ఆయిల్ వేసుకొని ఇంకా పచ్చిమిరకాయలు, టమాటా పండ్లు, ఉల్లిగడ్డలు అన్నీ వేసుకొని నూనెలో మగ్గి పెట్టుకుంటానండి. అవే సన్నగా తరిగి పెట్టుకొని వేసేసుకుంటున్నాను ఒక తర్వాత ఒకటి. నా లెక్క మీరు ఎంతమంది ఇష్టపడతారో కామెంట్లో పెట్టండి. నేనైతే సాంబార్తో తిన్నాను, ఎక్కువ చట్నీ నాకు ఇష్టం. ఇక్కడ పచ్చిమిరకాయలు, టమాటా పండ్లు అన్నీ వేసేసానండి. నూనె అయినాక అవి బాగా మగ్గనీయాలండి, అప్పుడు చట్నీ బాగా రుచిగా ఉంటుంది. మా తమ్ముని భార్య అయితే ఇడ్లీ బాగా చేస్తావు వదిన, చట్నీ అందుకు బాగుంటుంది అని అంటుంటుంది. నేను బాగా కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకుంటానండి చట్నీలో. అవి బాగా మగ్గాల, టమాటా పండ్లు, పచ్చిమిరకాయలు, ఉల్లిగడ్డ బాగా మగ్గితే, ఎంత మగ్గితే అంత టేస్ట్ వస్తుంది చట్నీ అనేది. నేను బాగా మగ్గి పెట్టుకుంటాను. అలాగే ఇక్కడ అంతా క్లీన్ చేసేసుకుంటున్నాను. అన్ని పొట్టు అవి వెళ్ళంటే అంతా క్లీన్ చేసేస్తున్నాను. అక్కడ మగ్గుతున్నాయి టమాటా పండ్లు, ఉల్లిగడ్డలని. ఇంకా టమాటా పండ్లు వేసేస్తున్నానండి. అవి బాగా మగ్గాలండి ఆయిల్లో, మగ్గితే బాగా టేస్ట్ వస్తుంది చట్నీ అనేది. మేము ఇంకా టిఫిన్లలో ఏది ఇష్టం అంటే మీకు మన వీడియో మీరు ఫాలో అవుతున్నట్టయితే తెలిసి ఉంటుంది. నాకు ఇది ఎక్కువ దోశ అంటేనే ఇష్టం అండి. ఎక్కడ బయటికో నేను దోశనే ఇష్టపడతా. ఎంత జ్వరం రాని, ఎంత పానం బాగాలేకున్నా కానీ నాకు దోశ అంటేనే ఇష్టం అన్ని టిఫిన్ల కన్నా. అందుకని నేను దోశనే ఎక్కువ ఇష్టపడతా. ఇంకా వచ్చేసి ఇంకా ఇడ్లీ కూడా అయినాయని ఇంకా బంద్ చేసినాను ఇడ్లీ కింద. తర్వాత ఇక్కడ చట్నీ ఇంకా మగ్గబెట్టి కొంచెంసేపు చల్లారిచ్చినాక ఇంకా మిర్చికి వేసుకుంటున్నాను. చట్నీ వచ్చేసి మొత్తం బుడ్డపప్పులు వేసేసి, ఇంకా నేను బుడ్డపప్పులు ఏం పొట్టు తీయనండి, ఇంకా అట్లనే వేసేస్తాను, బాగుంటుంది టేస్ట్. ఇంకా ఇంకా టమాటా పండ్ల వెళ్ళ మగ్గి పెట్టుకున్నా కదండి, ఇంకా వెళ్ళ వేసేసి ఇంకా తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే కొంచెం ఇంకా చింతపండు వేసేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి కొంచెం చింతపండు వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. ఇంకా టమాటా పండ్లు వేసినా ఏంత పులుపు ఏం లేవు అని ఇంకా ఒక్క రవ్వ నేను చింతపండు వేసేసుకుంటున్నాను. చూడండి, ఒక్క రవ్వ వేసుకుంటాను అండి నేను చింతపండు. ఇంకా మిర్చి పట్టేసేసుకుందామండి. చూడండి, ఇంకా మెత్త పట్టేసుకున్నాను చట్నీ అనేది. ఇంక ఇడ్లీలోకి ఎక్కువ చట్నీ ఇంకా తింటాము కాబట్టి ఇంకా ఎక్కువ పడతాను నేను చట్నీ. నేను ఇంక ఇడ్లీకి చేస్తే 2 రోజులు చేసే ఇడ్లీకి పట్టుకుంటాను అండి. నేను ఇడ్లీ పిండి అనేది 2 రోజులకు వచ్చేట్టు పట్టి పెట్టేసుకుంటాను. ఒకవేళ మిలిగినా మరుసటి రోజుకు ఉంటుంది అని కొంచెం ఎక్కువ పట్టుకుంటానండి చట్నీ. ఇంకా అందుకు ఇంకా మీకు అక్కడ ఎక్కువ కనిపిస్తుంది చట్నీ అనేది.
బాగుంటుందండి చట్నీ మటుకు. నేను ఇంక ఏమేయండి, ఉల్లిగడ్డ, టమాటా పండు, పచ్చిమిరకాయలు, బుడ్డపప్పులు, చింతపండు, ఉప్పు అంతే వేసి. ఇక్కడ ఆకలి అవుతుందని ఇంక నేను తీస్తున్నాను అండి. వేడి వేడి కొంచెం చల్లారితే నీట్గా వస్తాయండి ఇడ్లీ అనేది. ఇంకా కాలిపోతున్నాయండి తీసుకునే చూడండి ఎంత బాగా వస్తున్నాయి ఆడికైనా. ప్లేట్లోకి తీసేసుకుంటున్నాను అండి. ఇంకా ఆకలి అవుతుందండి. నేను కొంచెం రాత్రిపూట్ల కొంచెం తక్కువ తింటాను. ఇంకా టిఫిన్లు చేస్తాం కదండి, రాత్రిపూట్ల తక్కువ తింటాను నేను. ఇంకా తొందరగా తింటాను అందులో, ఇంకా అందుకు ఆకలి అవుతుంటుంది. ఇంకా మరి చేసుకోవడం లేట్లే, ఇంకా పెట్టుకోవడమే, ప్లేట్లో పెట్టుకోవడం, తినడమే. ఇంకా తీసేసుకుని 4 ఇడ్లీ వేయడానికి ముందు ఫస్ట్ 4 ఇడ్లీ తిందాం, తర్వాత నిదానం తినొచ్చులే కొంచెం బాగా అని నేను ఇంకా 4 ఇడ్లీ పెట్టుకున్నాను. ఇడ్లీ మటుకు భలే ఉన్నాయండి, వేడి వేడిగా కాలిపోతున్నాయి. ఇంకా చట్నీ వేసుకొని ఇంకా తింటున్నాను. ఇంకా చూడండి ఎంత బాగున్నాయో అసలు ఇడ్లీ. ఊరికే అట్లా సుంచుతుంటేనే స్మూత్గా ఉన్నాయండి ఇడ్లీ. చూడండి ఎంత బాగా దూదిలాగా ఉన్నాయి ఇడ్లీ మటుకు. ఇంకా కాలిపోతుందని ఇంకా ఊపుకుంటూ తింటున్నాను. నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోతుంది ఇడ్లీ, అంత స్మూత్గా వచ్చినాయి ఇడ్లీలు. ఇంకా తింటుంటే తినాలనిపిస్తుందండి. ఇంకా నేను ఫస్ట్ ఉండు తిందామని ఒక 4 పెట్టుకొని తిన్నాను. మళ్ళీ తర్వాత కొంచెం నాకు మళ్ళీ తినాలండి ఒక 3 వేసుకొని. అంత బాగా నచ్చినాయి ఇడ్లీ మటుకు. చూడండి ఎంత బాగున్నాయో. నేను కొంచెం వేడి మీద తీసిన కాబట్టి ఇంకా అట్లా ఉన్నాయి ఇడ్లీ చూడండి. ఇవి వచ్చేసి మధ్యాహ్నం నేను ఇంకేం వీడియో పెట్టలేదు, తీయలేదండి. ఇంకా తర్వాత ఇంకా రాత్రికి ఇంకా నేను ఇడ్లీ మిగిలినాయండి. ఇంకా మిలిగింటే ఇంకా మొత్తం అలా కలిపేసుకుంటున్నాను పొడి పొడిగా. తర్వాత ఒక బాండి పెట్టుకొని ఇంకా కొంచెం ఆయిల్ వేసుకున్నాను. ఇడ్లీ ఉంది కదండి, పొడి పొడి చేసుకొని ఇంకా తర్వాత వేసుకుందాం బాగుంటుంది అని. ఇంకా రాత్రి మేము అన్నం తిన్నామండి. ఇంకా అని ఎందుకు వేస్ట్ కావాలని అట్లా చేసుకుంటున్నాను. తర్వాత పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఒట్టిమిరకాయ వేసేసానండి. సూపర్ ఉంటాయండి ఇట్లా కూడా వేసుకుంటే మనం టేస్ట్ సూపర్ అద్దరిపోతుంది. ఇక్కడ వచ్చేసి కొంచెం పసుపు వేసుకున్నాను. మొత్తం మనం కలిపి పెట్టాం కదండి ఇడ్లీ పొడి, ఇడ్లీ పొడి పొడి కలిపి పెట్టాం కదా, అదల్లా ఇట్లా దీనిలో వేసేసుకొని కలిపేసుకునడమే.
దీనిలో కావాలంటే మనం ఇంకా క్యారెట్ వేసుకోవచ్చు, బీన్స్ సన్నగా తరిగి వేసుకోవచ్చు. ఇంకా నాకు అవి ఎలాగ నేను లేవులే అని ఇంకా వేయలేదు. కొంచెం ఉప్పు వేసుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ దాంట్లో ఇడ్లీలో ఉప్పు వేసినాం కదండి, ఇంక అందుకు ఇంకా కొంచెం ఉప్పు వేసినాను. ఇక్కడికి వచ్చేసి కొంచెం ఊకే కారం వేసేసుకుంటున్నాను. ఇంకా మొత్తం కలుపుకోవాలండి. భలే ఉంటుందండి. కారం వేయకపోయినా కానీ ఉత్తదే బాగుంటుంది, సూపర్ ఉంటుంది. నేను ఏమంటే కారం ఉంటే బాగుంటుంది, దాన్ని సప్ప ఉంటాయి ఇడ్లీ అని నేను ఇంకా కొంచెం రవ్వ కారం వేసుకున్నాను. ఇంకా మొత్తం అట్లా కలిపెట్టుకొని కొంచెంసేపు మగ్గబెట్టాలండి. భలే ఉంటుందండి, తింటుంటే తినాలనిపిస్తుంది ఇడ్లీ. <laughs> ఉప్మా లెక్క అండి, ఇంకా బాగాలే ఉంటుంది అసలు. ఇంకా అంతే అంటే మొత్తం అట్లా ఇంకా వేడి చేసుకుంటున్నాను. ఇంకా రాత్రిపూట అన్నం తిన్నాం కదండి, ఇంక ఇట్లా ఇడ్లీ ఎందుకు ఉన్నాయి కదా ఇట్లా చేసుకుంటే బాగుంటుంది, మన వాళ్ళకు కూడా చూపించే బాగుంటుంది, ఇల్లే ఇట్లా చేసేది ఇడ్లీ ఉప్మా లెక్క అని నేను చూపిస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మీకు <laughs> చూడండి ఎంత బాగుందో. ఇంకా ప్లేట్లోకి తీసుకున్నాయండి. భలే ఉన్నాయిలేండి తింటుంటే. ఆడాడ జీలకర్ర ఆవాలు, అందులో శనగబ్యాలు, దాంట్లో ఇవి మినబ్యాలు అవి పడినాయి. తింటుంటే ఆడాడ ఇంకా తింటే తలుగుతూనే ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి తింటున్నాను. సూపర్ ఉందని చెప్తున్నాను తిని. ఇంకా తీసుకొని మధ్య రూమ్లోకి పోతున్నాను. ఇంకా ఇడ్లీ ఇంకా ఏం సువర్ణక్క ఈరోజు ఇడ్లీ అంతా ఇడ్లీ చూపించి పెట్టేశారా వీడు అనుకున్నారు. అవునండి, ఇంక అంతా ఇడ్లీ వీడియోనే ఈరోజు అలా వచ్చేసేది. కానీ భలే బాగున్నాయండి. ఇంకా అలాగే ఇంకా ఇడ్లీ ఎలా వచ్చినాయి, చున్నీకి ఎట్లా ఉన్నాయో మీరు కామెంట్లో కామెంట్ పెట్టేయండి. ఇంకా వచ్చేసి ఇంకా తినుకుంటా ఇంకా వీడియో తీస్తున్నాను. మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అంతే అండి, బాయ్ అండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.